అయితే మన మైషపట్నంలో ASP కార్యాలయం ఉన్నది కదా, అదే ఆ ASP కార్యాలయంలో సిఐ గోపినాథ్ సార్ గారి ఆధ్వర్యంలో అక్కడ ఇక్కడ జెండా వందన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే బెటాలియన్కు చెందినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ మొత్తం, అదేవిధంగా వివిధ పాఠశాలల నుంచి వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులు, ఎన్సిసి విద్యార్థులు రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముందుగల సిఐ సార్ అక్కడ ASP గారికి ఆ, వందనం చేసి అక్కడ నుంచి ఈ జెండా కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. బెటాలియన్ నుంచి వచ్చినటువంటి ఆ పోలీస్ డిపార్ట్మెంట్ ఇక్కడ గౌరవ వందనము ASP గారికి ఇవ్వడం జరిగింది. అక్కడ నుంచి ASP గారు అక్కడ ఉన్నటువంటి మహాత్ముల యొక్క చిత్రపటాలకు పూజా కార్యక్రమాన్ని నిర్వహించి, అదేవిధంగా అక్కడ కొబ్బరికాయ కొట్టి ఇక్కడ ఈ జెండాను అక్కడ ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా సిఐ గోపినాథ్ సార్ గారు ఈ ఆ, కార్యక్రమంలో పాల్గొని అక్కడ జెండా కార్యక్రమంలో అక్కడ ఈ కొబ్బరికాయ కొట్టి అదేవిధంగా సైల్యూట్ కొట్టడం జరిగింది. ఆ తర్వాత సుప్రియ మేడం ఎస్ఐ గారు, అదేవిధంగా ఎస్ఐ గారు, టౌన్ ఎస్ఐ గారు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అక్కడ నుండి ASP గారు ఈ మూడు రంగుల జెండాను అక్కడ ఎగరేయడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి బెటాలియన్ పోలీసు వాళ్ళు అక్కడ ఆ, జెండాకు గౌరవ వందనం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ASP గారు, సిఐ గారు, ఎస్ఐలు అక్కడ సైల్యూట్ చేస్తూ జనగణమనను అక్కడ పాడడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే ఎన్సిసి విద్యార్థులతో పాటు ఆ, మీడియా, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ఆ, పోలీస్ సిబ్బంది ప్రతి ఒక్కరు అక్కడ పాల్గొని ఈ జెండా కార్యక్రమాన్ని అక్కడ చేయడం జరిగింది. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో వచ్చినటువంటి ఎవరైతే పోలీస్ డిపార్ట్మెంట్ అక్కడ ఉన్నటువంటి ఆ, స్టాఫ్ ఉందో వాళ్ళకందరికీ ఈ ఫిఫ్టీన్త్ ఆగస్టు గురించి, ఈ జెండా కార్యక్రమం గురించి సిఐ గోపినాథ్ సార్ గారు అక్కడ రెండు నిమిషాల పాటు వాళ్ళకి అందరికీ స్పీచ్ ఇచ్చి ఆ, మాట్లాడి ఈ జెండా ప్రాముఖ్యత గురించి తెలపడం జరిగింది. అంతేకాకుండా ఈ కార్యక్రమంలో భాగంగానే ASP sir గారు, అదేవిధంగా ఎస్ఐలు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి హెడ్ కానిస్టేబుల్ కూడా మన జెండా గురించి, మూడు ఈ మూడు రంగుల ముచ్చటైన జెండా గురించి అక్కడ క్లారిటీగా, క్లియర్గా స్వాతంత్రం గురించి ఏ విధంగా సాధించినమో అక్కడ ఆ, గుర్తు చేసుకోవడం జరిగింది. ఈ ఫోటోలో ASP గారి కుమారుణ్ణి కూడా అక్కడ ఈ పోలీస్ డిపార్ట్మెంట్కు సంబంధించినటువంటి ఖాకీ చొక్కను వేసి ఈ జెండా కార్యక్రమంలో పాల్గొనే విధంగా చేయడం జరిగింది. అక్కడ వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులకు పెన్నులు, పుస్తకాలను పంపిణీ చేయడం జరిగింది.